Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజైతే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా లాస్ట్ 6 మంత్స్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ పీడిఎఫ్ అనేది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. దీన్ని ఇప్పుడు జస్ట్ 99 రూపీస్కి అందిస్తున్నాం. డిసెంబర్ నుంచి మే మంత్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ దీంట్లో ఉంటాయి. ఈ పీడిఎఫ్ను మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. అండ్ మంత్ వైజ్గా కావాలనుకుంటే 25 రూపీస్ అనేది చెల్లించి మీరు పీడిఎఫ్ని తీసుకోవచ్చు. ఇంకా TGPSC గ్రూప్ 2కి సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేది మనం లాంచ్ చేయడం జరిగింది. ఇప్పటికే చాలా టెస్ట్లు అయితే అప్లోడ్ చేసాం. సో దీనిలో మీకు ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. పూర్తి సిలబస్ కవర్ అయ్యే విధంగా ఈ టెస్ట్ సిరీస్ అయితే మనం అందిస్తున్నాం. ఇంకా అదే కాకుండా గ్రూప్ 1 మెయిన్స్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ టెస్ట్ కోర్సు కూడా తీసుకురావడం జరిగింది. అండ్ తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించిన 10 గ్రాండ్ టెస్ట్లు అనేది ఇప్పుడు 149 రూపీస్కి అందిస్తున్నాం. దీనిలో మీకు ప్రతి ప్రశ్న వివరణ ఉంటుంది. ఫుల్ వీడియో కోర్స్ కూడా వస్తుంది. అండ్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ వస్తుంది. అండ్ గ్రూప్ 2, గ్రూప్ 3కి కావచ్చు, ఇంక ఇతర అన్ని పోటీ పరీక్షలకు యూజ్ అయ్యేటువంటి రీజనింగ్ కోర్స్ కూడా తీసుకొచ్చాం. జస్ట్ 99కే అందిస్తున్నాం. దీంతో పాటుగా మీకు టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులో ఉంచాం. ఇంకా అదే కాకుండా ఎకానమీకి సంబంధించి, ఇండియన్ ఎకానమీకి సంబంధించినటువంటి test series with video explanation అనేటువంటి కోర్స్ తీసుకొచ్చాం. ఒకసారి డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి వచ్చే నెల ఫస్ట్ వీక్లో గ్రూప్ 1 ప్రిలిమ్స్ రిజల్ట్స్ అంటూ మనం ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి వచ్చే నెల ఫస్ట్ వీక్లో గ్రూప్ 1 ప్రిలిమ్స్ రిజల్ట్స్ అంటూ మనం దిశ న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. ఇక్కడ మనకు క్వశ్చన్ మార్క్తో అయితే ఇవ్వడం జరిగింది. సో కసరత్తు చేస్తున్నటువంటి అధికారులు మెయిన్స్కు అభ్యర్థుల ఎంపిక నిష్పత్తిపై ఉత్కంఠ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో గ్రూప్ 1 ప్రిలిమ్స్ రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. ఇక్కడ ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి గ్రూప్ 1 ప్రిలిమ్స్ పరీక్ష ఫలితాలపై అభ్యర్థులు ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే ఈ ఎగ్జామ్స్కు సంబంధించినటువంటి OMR imaging షీట్లను అందుబాటులోకి తీసుకొచ్చిన విషయం తెలిసిందే. అయితే ఈ తరుణంలో అతి త్వరలో గ్రూప్ 1 ప్రిలిమ్స్ రిజల్ట్స్ రిలీజ్ అయ్యేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షకు ఏ విధంగా సెలెక్ట్ చేస్తారనే దానిపై అభ్యర్థుల్లో టెన్షన్ నెలకొంది. మెయిన్స్కు 1:50కి ఎంపిక చేసే అవకాశం ఉందని తెలుస్తుంది. కాగా 1:100 నిష్పత్తి ప్రకారం ఎంపిక చేయాలని క్యాండిడేట్స్ డిమాండ్ చేస్తున్నారు. సో ఈ విషయంపై హైదరాబాద్లో ఇప్పటికే అభ్యర్థులు నిరసన వ్యక్తం చేస్తున్న విషయం తెలిసిందే. TGPSC మెయిన్స్కు క్యాండిడేట్స్ను 1:50 నిష్పత్తిలో ఎంపిక చేస్తే రాష్ట్రంలో పెద్ద ఎత్తున ధర్నాలు, నిరసనలు జరిగే అవకాశం ఉంటుందని, అందువల్ల ఏ విధంగా ఎంపిక చేయాలనే విషయంపై ప్రభుత్వం అధికారులతో చర్చిస్తున్నట్లు సమాచారం అంటే ఇక్కడ రోజు దీనిపై త్వరలోనే ఓ స్పష్టత వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. సో TGPSC ఆఫీసర్లు ఫలితాలను త్వరగా రిలీజ్ చేయాలని యోచిస్తున్నారు. జూలై మొదటి వారంలో ఫలితాలను విడుదల చేసే అవకాశం ఉందని తెలుస్తుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అయితే ఈసారి మెయిన్స్ ఏ నిష్పత్తిలో ఎంపిక చేస్తారనే చేస్తారనేది ఉత్కంఠంగా మారినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ పరీక్షకు మొత్తం 3,02,000 మంది అయితే ఎగ్జామ్ రాయడం జరిగింది. మరి ఫైనల్గా మనకి ఎటువంటి నిర్ణయం తీసుకుంటారనేది వేచి చూడవలసిందే. మనకు అక్టోబర్ 21 నుంచి 27 వరకు మెయిన్స్ ఎగ్జామ్స్ ఉన్నట్లు కూడా ఇక్కడ మనకు గ్రూప్ 1కి సంబంధించి అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే 2 లక్షల ఉద్యోగాల భర్తీ ఏమైంది అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం నమస్తే తెలంగాణలో చూడవచ్చు. సో నిరుద్యోగ భృతి జాబ్ క్యాలెండర్ ఎక్కడ? గ్రూప్ 1లో 1:100 పిలవాలి, గ్రూప్స్ పోస్టుల సంఖ్య పెంచాలి, పరీక్షల మధ్య వ్యవధి ఉండాలి, అభ్యర్థులకు న్యాయం చేయాలి, లేని పక్షంలో బీఆర్ఎస్ తరపున పోరాడతాం, కేటీఆర్ హెచ్చరిక, మాజీ మంత్రిని కలిసినటువంటి గ్రూప్స్ డిఎస్సి అభ్యర్థులు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే 2 లక్షల ఉద్యోగాల భర్తీ ఎంతవరకు వచ్చింది, నిరుద్యోగ భృతి జాబ్ క్యాలెండర్ ఎక్కడ అని BRS working president K Taraka Rama Rao రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. సో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించినట్లుగా ఉద్యోగాల నోటిఫికేషన్లు విడుదల చేసి దాంతోపాటు మొదటి ఏడాదిలోనే 2 లక్షల పోస్టులు నింపుతానన్న మాటను నిలబెట్టుకోవాలని డిమాండ్ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో బంజారా హిల్స్ నందినగర్లో తన నివాసంలో కేటీఆర్ గురువారం గ్రూప్స్ కావచ్చు, అదేవిధంగా డిఎస్సి వంటి పరీక్షలకు పోటీ పడుతున్నటువంటి అభ్యర్థులను కలవడం జరిగింది ఇక్కడ. సో విద్యార్థులు నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీల అమలులో అధికార కాంగ్రెస్ పార్టీ విఫలమైనందున ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ తమకు అండగా నిలవాలని కోరినట్లు ఇక్కడ చూడవచ్చు. సో రాష్ట్రంలోని నిరుద్యోగ యువతకు కాంగ్రెస్ ఎన్నో హామీలు ఇచ్చిందని వాటిని ఇప్పుడు విస్మరిస్తుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో వాటన్నిటిని కంపల్సరీ జాబ్ నోటిఫికేషన్స్ కావచ్చు, అదేవిధంగా జాబ్ క్యాలెండర్ కావచ్చు, ఇంకా ఏదైతే ఇక్కడ ఇచ్చినటువంటి వాళ్ళ డిమాండ్స్ అన్నింటినీ ప్రభుత్వం త్వరగా కంప్లీట్ చేయాలని చెప్పేసి ఇక్కడ కోరుతున్నట్లయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ గ్రూప్ 1 మెయిన్స్కు 1:100 పిలవాలని చెప్పేసి కూడా ఇక్కడ కోరినట్లయితే చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మనం చూసినట్లయితే ఎస్ఎస్సి నుంచి మనకు మరొక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఎంటీఎస్ అదేవిధంగా హవల్దార్ పోస్టులకు సంబంధించి 8200 ఉద్యోగాలతోటి మనకు ఎస్ఎస్సి అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. సో వీటికి సంబంధించి మనం ఈ నెల 27 నుంచి నెక్స్ట్ మంత్ 31 వరకు మీరు వీటికి ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. వీటికి సంబంధించినటువంటి టెంటేటివ్ ఎగ్జామ్ డేట్స్ కూడా ఇచ్చారు. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్స్ అయితే ఉంటాయి. అక్టోబర్ లేదా నవంబర్లో ఈ ఎగ్జామ్ ఉంటుందని చెప్పేసి దీనిలో అయితే మనకు మెన్షన్ చేయడం జరిగింది. చాలా మంచి నోటిఫికేషన్. ఎవరైతే ఇక్కడ స్టేట్ లెవెల్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉంటారో దీనికి అప్లై చేసుకుంటే ప్రయత్నం చేయండి. సో దీనిలో మనకు మొత్తం 2 రకాల పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు చూసినట్లయితే సో ఇక్కడ టెంటేటివ్ వేకెన్సీ అని ఇచ్చారు. సో ఈ వేకెన్సీస్ పెరిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఎంటీఎస్కి సంబంధించి కనుక చూసినట్లయితే 4887 పోస్టులు అయితే ఉన్నాయి. అదేవిధంగా హవల్దార్కి సంబంధించి 3439 పోస్టులు, మొత్తం 8000 ప్లస్ పోస్టులతోటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. సో వీటికి మీరు 10th class ఎలిజిబిలిటీతో అయితే అప్లై చేసుకోవచ్చు. సో వీటికి సంబంధించినటువంటి ఏజ్ అనేది చూసుకొని మీరు వీటికి అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకు ఎంటీఎస్కి సంబంధించి 18 to 25 years అనేది ఏజ్ అనేది ఉంటుంది. వాటికి సంబంధించి ఇక్కడ మనకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటాయి. సో వాటిని కూడా ఇక్కడ మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. సో ఇండియన్ సిటిజన్ ఎవరైనా వీటికి అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మీరు ఏజ్ కనుక చూసినట్లయితే సో ఎంటీఎస్ ఉద్యోగాలకు సంబంధించి 18 to 25 years ఇచ్చారు. అండ్ వాటితో పాటు మీకు ఏజ్ రిలాక్సేషన్స్ అనేది వర్తిస్తాయి. అండ్ అదేవిధంగా హవాల్దార్ పోస్టులకు సంబంధించి 18 to 27 years ఇచ్చారు. సో వీటికి కూడా ఇక్కడ ఇచ్చినటువంటి రూల్స్ ప్రకారం మనకు ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 5 years age relaxation ఉంటుంది. అంటే ఎంటీఎస్కు వచ్చేసి ఇక్కడ 25 + 5 30 years వరకు వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ వాళ్ళు 3 years అంటే 28 years వరకు ఎంటీఎస్ ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. అండ్ పీడబ్ల్యూడీ అయితే 10 years and PWD OBC అయితే 13 years ఇట్లా మనకి ఇవ్వడం జరిగింది. ఒకసారి వీటిని చూసి మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేసుకోండి. సో వీటి అప్లై చేసుకోవడానికి కూడా చాలా తక్కువ ఎగ్జామినేషన్ ఫీజు అయితే ఉంటుంది. జస్ట్ 100 రూపీస్ తోటి మీరు వీటికి అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీలు అదేవిధంగా ఉమెన్స్కి మాత్రం ఎటువంటి ఫీజు కూడా ఉండదు. దీనికి సంబంధించినటువంటి పూర్తి నోటిఫికేషన్ పీడిఎఫ్ అనేది నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని చూసి మీకు ఎలిజిబిలిటీ ఉంటే వీటికి అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే మనకు పదోన్నతుల పండగ అంటూ ఈనాడులో ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. 18,942 మంది ఉపాధ్యాయులకు ప్రమోషన్స్ ఇచ్చిన సర్కార్ అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో రాష్ట్రంలోని ఉపాధ్యాయులకు పదోన్నతుల కల నెరవేరింది. సో ఇందుకోసం గత 20 ఏళ్లుగా ఎస్జిటీలు కావచ్చు, భాషా పండితులు, పీఈటీలు ఎదురు చూస్తున్నారు. సో ఈ ప్రక్రియకు అడ్డుగా మారినటువంటి చట్టపరమైనటువంటి వివాదాలను సీఎం రేవంత్ రెడ్డి పరిష్కరించడంతో 18,000 మందికి మేలు జరిగిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో విద్యాశాఖ కూడా సీఎం వద్ద ఉండడంతో దీనిపై ప్రత్యేక దృష్టి సారించారంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనకి చూసినట్లయితే మల్టీ జోన్ 1లో మల్టీ జోన్ 2లో ఎంతమంది ప్రమోషన్స్ పొందారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. వాటికి సంబంధించి ఎస్జిటి నుంచి అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ నుంచి ఎంతమంది ప్రమోషన్ పొందారనేది ఇక్కడ చూడవచ్చు. సో ఇదే అప్డేట్ మనకి ఈరోజు చాలా న్యూస్ పేపర్లో రావడం జరిగింది. 5,962 మందికి స్కూల్ అసిస్టెంట్గా పదోన్నతి అని చెప్పేసి మనం నమస్తే తెలంగాణ చూడవచ్చు. మల్టీ జోన్ 2లో టీచర్ల ప్రమోషన్స్ అండ్ భాషా పండితులు పీటీలు అప్గ్రేడేషన్ సంపూర్ణం. రాష్ట్రంలో 18,942 టీచర్లకు పదోన్నతులు అని చెప్పేసి మనకు దీంట్లో కూడా ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఒక్క లెక్చరర్ లేని కాలేజీలు 25 అంటే ఇక్కడ చూడవచ్చు. 30% గెస్ట్ లెక్చరర్స్తోనే విద్యాబోధన, నేటికి వారిని రిన్యూవల్ చేయని సర్కార్, సిబ్బంది లేక విద్యార్థులు అదేవిధంగా ప్రైవేటు బాట అండ్ ప్రైవేటు ఒత్తిడితోనే రెన్యువల్ చేస్తారా మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రంలో ఒక్క లెక్చరర్ కూడా లేనటువంటి ప్రభుత్వ జూనియర్ కళాశాలలు 25 వరకు ఉన్నాయని బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. సో అలాంటి కాలేజీలో విద్యార్థులు ఎలా చేరుతారని, ఎలా చదువుతారని సర్కారు నిలదీశారు. సో హైదరాబాద్ తెలంగాణ భవన్లో గురువారం ఆయన మీడియాతో మాట్లాడి ఇక్కడ చూడవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఇంటర్ డిగ్రీ కాలేజీలో దాదాపుగా 35% గెస్ట్ లెక్చరర్స్తో విద్యాబోధన కొనసాగుతున్నట్లు ఇక్కడ తెలిపినట్టు చూడవచ్చు. సో కాలేజీలు మొదలై నెల రోజులు కావస్తున్నా నేటికి ఈ గెస్ట్ ఫ్యాకల్టీకి సంబంధించి ప్రభుత్వం రెన్యువల్ చేయలేదని చెప్పేసి కూడా ఇక్కడ మాట్లాడినట్లు ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో ఇక్కడ నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే డిఎస్సి పరీక్షా తేదీలను పొడిగించాలంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. నవ తెలంగాణ న్యూస్ పేపర్లో వచ్చినట్టు అప్డేట్ ఇది. డిఎస్సి పరీక్షా తేదీలను పొడిగించాలని ప్రభుత్వ రిపబ్లికన్ స్టూడెంట్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు రాహుల్ నూరే డిమాండ్ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. ఉస్మానియా యూనివర్సిటీలో ఏర్పాటు చేసినటువంటి విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ నెలలో టెట్లో అర్హత సాధించినటువంటి విద్యార్థులు దృష్టిలో ఉంచుకొని సో తెలంగాణ ప్రభుత్వం డిఎస్సి పరీక్షా తేదీలను మరో 2 నెలలు పొడిగించాలని చెప్పేసి కోరినట్లు ఇక్కడ చూడవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు వెలుగు సక్సెస్లో రాష్ట్రాల ఏర్పాటు అంటూ మనకు ఏదైతే పాలిటిక్స్ సంబంధించిన ఒక ఆర్టికల్ చూడవచ్చు. దాంతోపాటుగా ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే రాష్ట్రపతి అత్యవసర అధికారులపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. అండ్ అదేవిధంగా జాగ్రఫీకి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ కూడా చూడవచ్చు. సో వీటిని ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అయితే కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి.
ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే నీటిపై తేలియాడే సోలార్ ప్లాంట్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయితే చూడవచ్చు. సో పశ్చిమ కనుమల్లో ఇగాత్పూరి వద్ద నీటిపై తేలియాడేటువంటి సౌర విద్యుత్ ప్లాంట్ను మధ్య రైల్వే నెలకొల్పింది. సో దీని యొక్క సామర్థ్యం కనుక చూసినట్లయితే 10 మెగావాట్లు. సో రైల్వే పరంగా దేశంలోనే ఇది మొదటిదని అధికారులు చెప్తున్నారు. సో దీని యొక్క ఇంపార్టెన్స్ ఇది. సో రైల్వే పరంగా దేశంలోనే మొదటి సౌర అంటే తేలియాడేటువంటి సౌర విద్యుత్ ప్లాంట్ అనేటువంటిది ఎక్కడ వచ్చిందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది పశ్చిమ కనుమలు అని చెప్పేసి గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. సో తేలియాడేటువంటి సౌర విద్యుత్ ప్లాంట్ మనకు ఎవరు నెలకొల్పారు? ఇది మధ్య రైల్వే విభాగం అనేటువంటి నెలకొల్పడం జరిగింది. ఈ మధ్య రైల్వే విభాగం గుర్తుంచుకోండి, ఎక్కడ వచ్చిందనేది ఇంపార్టెంట్. దీని యొక్క సామర్థ్యం వచ్చేసి 10 మెగావాట్లు. సో ఉత్పత్తికి సిద్ధమైనటువంటి అభ్యాసం అంటే ఇక్కడ చూడవచ్చు. క్షిపణి అభ్యాసాలకు ఉద్దేశించిన అత్యంత వేగంగా దూసుకుపోయేటువంటి మానవరహిత లోహ వికాంగం అభ్యాస ఉత్పత్తికి సిద్ధమైనట్లు ఇక్కడ చూడవచ్చు. దీన్ని పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డిఓ అభివృద్ధి చేసింది. ఇది చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. ఎవరు అభివృద్ధి చేశారని చెప్పేసి అడగవచ్చు. డిఆర్డిఓ దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఒడిశాలోని చాందీపూర్లో గల ఇంటిగ్రేటెడ్ టెస్ట్ రేంజ్ నుంచి ఇప్పటి వరకు అభ్యాసను 10 సార్లు విజయవంతంగా పరీక్షించినట్టు కూడా ఇక్కడ చూడవచ్చు. సో ఇది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. దీన్ని ఎవరు అభివృద్ధి చేశారనేది ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే దివ్యాంగులకు జాబ్ పోర్టల్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఉద్యోగ అవకాశాల్లో 4% రిజర్వేషన్లు. హెలెన్ కెల్లర్ జయంతి ఉత్సవంలో మంత్రి సీతక్క అంటే ఇక్కడ చూడవచ్చు. సో దివ్యాంగులకు జాబ్ పోర్టల్ అందుబాటులోకి తీసుకొచ్చామని దరఖాస్తు అందులో అప్లోడ్ చేయాలని చెప్పేసి మంత్రి సీతక్క సూచించారు. దివ్యాంగులకు 4% రిజర్వేషన్లు అమలు చేయాలని ఇప్పటికే అన్ని జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశామని చెప్పేసి పేర్కొంటే ఇక్కడ చూడవచ్చు. గురువారం హైదరాబాద్లో రవీంద్ర భారతిలో మహిళా శిశు దివ్యాంగుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఈ హెలెన్ కెల్లర్ జయంతి ఉత్సవాలు అనేటువంటి ఘనంగా జరిగినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే రీసెంట్గా మనకు ఈ దివ్యాంగులకు సంబంధించినటువంటి సవరణ చట్టం కూడా వచ్చింది 2016. సో దానిలో మనకు అంతకుముందు ఉన్నటువంటి 7 రకాల లోపాలను ఇప్పుడు 21 రకాలుగా సమస్యలుగా గుర్తించడం జరిగిందనమాట. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. దీనిలో చేసినటువంటి చేంజ్, అంతకుముందు మనకు 1995 యాక్ట్ ఉండేది ఈ పీడబ్ల్యూడీకి సంబంధించి, ఇప్పుడు దాన్ని 2016లో సవరించడం జరిగింది. సో దానిలో మనం ముఖ్యంగా ఇది గుర్తుంచుకోవాలి. దాంతోపాటుగా 40% అంగవైకల్యం కూడా ఉండాలని చెప్పేసి దానిలో మనకు మెన్షన్ చేశారు. ఇటీవల కాలంలో ఈ పీడబ్ల్యూడీ యాక్ట్ పైన చాలా క్వశ్చన్స్ వస్తున్నాయి. జాగ్రత్తగా ముఖ్యంగా గ్రూప్ 2 గ్రూప్ 3కి ప్రిపేర్ అవుతున్న వారు ఏదైతే 2016 సవరణను చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే అరుంధతి రాయ్కు పెన్ పింటర్ పురస్కారం అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే మనకు నిస్సంకోచంగా నిజాలను వెల్లడించే రచనలకు గాను బూకర్ ప్రైజ్ విజేత ప్రముఖ రచయిత్రి అయినటువంటి అరుంధతి రాయ్కు పెన్ పింటర్ 2024 పురస్కారం అనేటువంటి రావడం జరిగింది. సో ఇది గుర్తుంచుకోండి, ఎవరికి వచ్చిందని చెప్పేసి నేరుగా అడుగుతారు. అక్టోబర్ 10న జరిగేటువంటి కార్యక్రమంలో ఆమెకు ఈ అవార్డును అందజేస్తారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా రాయ్ ప్రసంగం ఉంటుందని చెప్పేసి కూడా ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇంగ్లీష్ పెన్ అనేటువంటి స్వచ్ఛంద సంస్థ 2009 నుంచి స్థాపించినటువంటి ఈ పురస్కారాన్ని భావ ప్రకటన స్వేచ్ఛకు ప్రతిగా అండ్ నోబెల్ గ్రహీత నాటక రచయిత హోల్డర్ పింటర్ జ్ఞాపకార్థం దీన్ని ఇస్తున్నాడు. ఇతని యొక్క జ్ఞాపకార్థంగా మనకు ఎప్పటి నుంచి ఇస్తున్నారంటే 2009 నుంచి ఇస్తున్నారు ఇది. సో ఇది ముఖ్యంగా భావ ప్రకటన స్వేచ్ఛకు ప్రతిగా ఈ అవార్డును అయితే ఇస్తున్నారు. సో 2024కి సంబంధించి ఇది మనకు అరుంధతి రాయ్ గారికి రావడం జరిగింది. కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్లయితే చంద్రుడి శిలలపై పరిశోధించండి అంటే ఇక్కడ మనం చూడవచ్చు, విదేశీ శాస్త్రవేత్తలకు చైనా ఆహ్వానం. సో చంద్రుడి నుంచి చాంగే 6 వ్యోమనౌక తీసుకొచ్చినటువంటి శిలపై పరిశోధనకు ముందుకు రావాలని చెప్పేసి వివిధ దేశాలకు సంబంధించిన శాస్త్రవేత్తలను చైనా అంతరిక్ష సంస్థ ఆహ్వానించినట్టు ఇక్కడ చూడవచ్చు. కొన్ని షరతుల మేరకు వాటిపై పరిశోధనకు అవకాశం ఇస్తామని చెప్పేసి పేర్కొన్నారు. సో ముఖ్యంగా అమెరికా విషయంలో తమకు కొన్ని పరిమితులు ఉంటాయని చెప్పేసి కూడా తెలిపారు. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఈ చాంగే 6కి సంబంధించి మనం 3 days back కూడా చూసాం, చాలా చాలా ఇంపార్టెంట్. సో మళ్ళీ దీనికి సంబంధించి ఇప్పుడు ఇక్కడ చూడవచ్చు. ముఖ్యంగా ఏంటంటే ఏదైతే చాంగే 6 తీసుకొచ్చినటువంటి ఆ శిలలు ఉంటాయో వాటి యొక్క పరిశోధనకు ఇతర దేశాల యొక్క సైంటిస్టులకు కూడా ఇక్కడ చైనా అవకాశం ఇస్తున్నట్టు మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్లయితే భారతీయ రచయిత్రికి కామన్వెల్త్ బహుమతి అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. కామన్వెల్త్ కథానికల పోటీలో ముంబైకి చెందినటువంటి 26 ఏళ్ల సంజనా ఠాకూర్ ప్రథమ బహుమతి అయితే గెలుచుకుంది. సో దీనిలో మొత్తం 7359 మంది పోటీ పడగా ఈమెకు ప్రథమ బహుమతి అయితే రావడం జరిగింది. సో ఈమెకు 5,000 పౌండ్ల నగదు ప్రదానం చేస్తారంట. సో సంజన కథకు శీర్షికగా ఐశ్వర్యరాయ్ కావడం, ఆమె యొక్క శీర్షిక అనేటువంటిది ఐశ్వర్యరాయ్ కావడం కూడా ఇక్కడ విశేషమని చెప్తున్నారు. ముంబైలో ఇరుకైనటువంటి అపార్ట్మెంట్లో నివసిస్తున్నటువంటి అవని అనేటువంటి యువతి కథ అంటే ఇది. సో దీనికి సంబంధించి మాకు ప్రథమ బహుమతి రావడం జరిగింది కామన్వెల్త్కి సంబంధించినటువంటి ఈ కథానికల పోటీలో. అది గుర్తుంచుకోండి, పేరు గుర్తుంచుకోండి, ఆమె ఏ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి. అగ్రగామి బ్రాండ్గా టాటా గ్రూప్స్ అంటూ చూడవచ్చు. బ్రాండ్ ఫైనాన్స్ ఇండియా నివేదిక అంటూ ఇక్కడ ఇచ్చారు. సో భారత్లోనే అత్యంత విలువైనటువంటి బ్రాండ్గా తన అగ్రస్థానాన్ని టాటా గ్రూప్స్ కొనసాగిస్తున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో బ్రాండ్ ఫైనాన్స్ ఇండియా 2024 ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం కనుక మనం చూసినట్లయితే టాటా అనేటువంటి మొదటి స్థానంలో ఉందంట. సో గత ఏడాదితో పోలిస్తే 9% వృద్ధితో 28.6 బిలియన్ డాలర్ల బ్రాండ్ విలువతో టాటా గ్రూప్స్ తొలి స్థానంలో ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో దీని తర్వాత చూసినట్లయితే మనకు ఇన్ఫోసిస్ అనేది 14 బిలియన్ డాలర్లతో సెకండ్ ప్లేస్లో అండ్ HDFC 10 billion డాలర్లతో వరుసగా థర్డ్ ప్లేస్లో ఉన్నట్టు ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్లేస్ని గుర్తుంచుకోండి. ఫస్ట్ టాటా, తర్వాత ఇన్ఫోసిస్, దాని తర్వాత చూసినట్టయితే మనకి ఇక్కడ థర్డ్ కనుక చూసినట్టయితే HDFC అయితే ఉంది. ఏది ఈ నివేదిక దేని ప్రకారం అంటాడు, బ్రాండ్ ఫైనాన్స్ ఇండియా అనేటువంటి నివేదిక ప్రకారం 2024కి సంబంధించిన నివేదిక అది. సో నెక్స్ట్ చూసినట్టయితే డాక్టర్ KS రావుకు సృజన్ శిఖర్ పురస్కారం అంటే ఇక్కడ చూడవచ్చు. కేంద్ర సాహిత్య అకాడమీ కార్యదర్శి డాక్టర్ కృతివెట్టి శ్రీనివాసరావుకు సృజన్ శిఖర్ పురస్కారం లభించినట్టు ఇక్కడ చూడవచ్చు. వారణాసికి చెందినటువంటి ప్రముఖ సాహిత్య సంస్థ నాంది సేవా న్యాస్ సమితి ఏటా ప్రముఖ సాహితీవేత్తలకు ఈ పురస్కారం అయితే ఇస్తుందట. సో ఈ ఇయర్కి సంబంధించి మనకి ఎవరికి వచ్చిందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. డాక్టర్ KS రావుకు ఈ పురస్కారం అనేది రావడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ వరాహస్వామి విగ్రహం లభ్యం. ఇక్కడ చూసినట్లయితే మనకు కొత్త తెలంగాణ చరిత్ర బృందం సభ్యులు కరీంనగర్ జిల్లా గంగాధర మండలం కోట్ల నరసింహులపల్లిలో 3 అంగుళాల వరాహమూర్తి విగ్రహాన్ని గుర్తించారంట. ఈ విగ్రహం 4వ శతాబ్దానికి చెందిందని చెప్పేసి చెప్తున్నారు. సో ఇక్కడ గతంలో శాతవాహనుల కాలం, అదేవిధంగా శాతవాహనుల కాలం నాటి కుండ పెంకులు కూడా గతంలో తీశారట. సో దానికి సంబంధించి ఇక్కడ చూడవచ్చు. కొత్త రాతి యుగం నాటి రాతి గుడ్డలు కావచ్చు, మధ్య యుగం నాటి రాతి ఫలకాలు కూడా గతంలో ఆడ గుర్తించినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో ప్రజెంట్ అయితే మనకి ఏంటిది, వరాహస్వామి విగ్రహాన్ని వీళ్ళు ఇక్కడ గంగాధర, కరీంనగర్లో ఉన్నటువంటి గంగాధర ప్రాంతంలో వెలికి తీయడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాలిటీ పరంగా. సో ఫిరాయిస్తే సీటు గల్లంతే అంటే ఇక్కడ చూడవచ్చు. అనర్హత అంశంపై సుప్రీంకోర్టు విస్పష్ట తీర్పులు, కీలకంగా మారినటువంటి రాజ్యాంగ ధర్మాసనం ఆదేశాలు అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే మనకు ఏడాది క్రితం సీజే చంద్రచూడ్ బెంచ్ సంచలనం, ఎమ్మెల్యే ఎంపీ పార్టీలు మారితే ఇక సీటు పోయినట్లే అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. అంతకుముందు మనం చూసినట్లయితే ప్రీవియస్ తీర్పు ఇది. సో ఫిర్యాదులపై 3 నెలల్లోపే స్పీకర్ నిర్ణయం తప్పనిసరి, లేదంటే వ్యవహారం న్యాయ వ్యవస్థ పరిధిలోకి, స్పీకర్ల మధ్యంతర ఆదేశాలకు ఛాన్స్ లేదు, స్పీకర్ల నిర్ణయాలపై న్యాయ సమీక్ష చట్టబద్ధమే. సో అనర్హ అంటే ఏదైతే అనర్హత ఉంటుందో కదా, సో అది ప్రజాప్రతినిధులకు ఒక్కరోజు కూడా పదవిలో ఉండేటువంటి అధికారం లేదన్నటువంటి సుప్రీంకోర్టు. ఏదైతే అనర్హత వేసిన తర్వాత ఒక్కరోజు కూడా పదవిలో ఉండడానికి అవకాశం ఉందని చెప్పి సుప్రీంకోర్టు చెబుతుంది. సో ఫిరాయింపులు అనర్హతల కేసుల విచారణకు ట్రిబ్యునల్ ఉండాలని పార్లమెంటుకు సూచన అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇది సుప్రీంకోర్టు యొక్క లేటెస్ట్ తీర్పు. మీరు ఈ పార్టీ ఫిరాయింపులకు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఒకసారి చూడండి. ఏ రాజ్యాంగ సవరణ ద్వారా మనకు దీన్ని తీసుకొచ్చారు, ఏ సంవత్సరంలో ఏ ప్రధాని టైంలో ఇది వచ్చింది పార్టీ ఫిరాయింపులు అనేటువంటిది మీరు కింద కామెంట్ చేయండి. అండ్ దీనికి సంబంధించినటువంటి పాలిటీ అంశాలను ఒకసారి మొత్తం చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినట్టు ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకుని దానిలో మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. చాలా తక్కువ ప్రైస్కి మనం కోర్స్ అయితే అందించడం జరుగుతుంది. Thanks for watching. Thank you everyone.